4 రోజుల్లో పనితీరును మార్చుకోవాలి, లేకపోతే టికెట్ మరొకరికి ఇస్తాం అని ఎన్నికల ప్రచారంలో వెనుకబడిన కాంగ్రెస్ అభ్యర్థులకు అధిష్టానం వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తున్నది. కొందరు అభ్యర్థులు ఇప్పటికీ ప్రచారం మొదలు పెట్టలేదు. క్షేత్రస్థాయిలో లీడర్లతో సమన్వయం చేసుకునేందుకు రివ్యూలు నిర్వహించలేదు. ఎందుకు టికెట్ ఇచ్చారు అనే తీరుగా కొందరు ఉన్నారు. ఈ విషయాలను గుర్తించిన కాంగ్రెస్ స్ట్రాటజిస్ట్ సునీల్ కనుగోలు కాంగ్రెస్ అధిష్టానాన్ని అలర్ట్ చేశారు. దీనితో రంగంలోకి దిగిన ఏఐసీసీ నేత కేసీ వేణుగోపాల్ అభ్యర్థులు, ఎన్నికల ఇన్ఛార్జీలతో కలిపి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పనితీరు మార్చుకోవాలని అభ్యర్థులకు సీరియస్ గా క్లాస్ పీకినట్లు తెలుస్తున్నది. పనితీరు సరిగా లేదని ఫిర్యాదులు వచ్చిన అభ్యర్థులు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వారు కాదు. ఒక్కొక్కరిగా 5-6 సార్లు ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం ఉంది. ఇందులో కొందరు మంత్రులుగా, ఎంపీలు, ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ప్రత్యర్థిని ఓడించేందుకు ఏ వ్యూహాలను అమలు చేయాలో కూడా తెలుసు. ఇన్ని తెలిసిన సదరు అభ్యర్థులు ప్రచారంలో వెనకబడి ఉండటం కాంగ్రెస్ అధిష్టానానికి ఆందోళన కలిగిస్తున్నది. ప్రభుత్వంలో ఉన్నాం, ప్రచారంలో దూసుకుపోవాలి, కానీ అభ్యర్థులు డల్గా ఉండటం జీర్ణించుకోలేని అంశం అని అధిష్టానానికి సన్నిహితంగా ఉండే ఓ మంత్రి కామెంట్ చేశారు. కొందరు అభ్యర్థులు లోకల్గా సమన్వయం చేసుకునేందుకు క్యాడర్, లీడర్, ఎమ్మెల్యేలతో మీటింగ్స్ నిర్వహించలేదు. అసంతృప్తిగా ఉన్న లీడర్ల ఇంటికి వెళ్లి సహకారం కోరటం లేదు. కొందరైతే తమకు ఎందుకు టికెట్ ఇచ్చారు అని తీరుగా వ్యవహరిస్తున్నట్టు విమర్శలు ఉన్నాయి. ఈ విషయాలను గ్రహించిన అధిష్టానం సదరు అభ్యర్థులకు పనితీరు మార్చుకోవాలని సూచించినట్లు తెలిసింది. సికింద్రాబాద్, మల్కాజ్గిరి, జహీరాబాద్, వరంగల్ ఎంపీ నియోజకవర్గాలలో ఆశించిన మేరకు అభ్యర్థులు ప్రచారం చేయట్లేదని విమర్శలు వస్తున్నాయి. దానం నాగేందర్ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ లీడర్లను సమన్వయం చేసుకోవటం లేదని ఆరోపణలు ఉన్నాయి. అందుకే మాజీ mayor Bonthu Rammohan, corporator Vijaya Reddy party సమన్వయ కమిటీ సమావేశాలకు వెళ్లలేదని తెలుస్తున్నది. మల్కాజ్గిరి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి నాన్ లోకల్ కావటం పెద్ద సమస్యగా మారిందనే అభిప్రాయాలు ఉన్నాయి. దీనితో లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆమెకు సహకరించటం లేదని ప్రచారం జరుగుతున్నది. జహీరాబాద్ అభ్యర్థి సురేష్ షెట్కర్ ఇంతవరకు అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో పార్టీ సమన్వయ సమావేశాలు నిర్వహించలేదని విమర్శలు వస్తున్నాయి. ఈ మధ్య పార్టీలో చేరిన కడియం శ్రీహరి, కాంగ్రెస్ లీడర్లకు మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. కడియం కుమార్తె కావ్య కోసం పనిచేయలేమని మెజార్టీ లీడర్లు మొండికేస్తున్నట్లు తెలుస్తున్నది. ఈ విషయాలను గ్రహించిన శ్రీహరి అసంతృప్తి లీడర్లను బుజ్జగించేందుకు చొరవ చూపటం లేదని విమర్శలు ఉన్నాయి.